నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో మీ ముందుకు వచ్చేసాను. జీవితంలో ఓటములు ఎక్కువ, విజయాలు తక్కువ ఉన్నాయని బాధపడద్దు. ఎందుకంటే చెట్టులో పువ్వుల కంటే ఆకులే ఎక్కువగా ఉంటాయి. కానీ అందరూ పువ్వులే చూస్తారు, ఆకులను పట్టించుకోరు. వెలుగు విలువ చీకటిలో తెలుస్తుంది, గెలుపు విలువ ఓటమిలో తెలుస్తుంది, ధనం విలువ పేదరికంలో తెలుస్తుంది, గుణం విలువ పెద్దరికంలో తెలుస్తుంది, మనిషి విలువ మరణించాక తెలుస్తుంది. పోగొట్టుకోవడం చాలా సులువు, సంపాదించడమే చాలా కష్టం. అది సంపదైనా, స్నేహమైనా, ప్రేమైనా, నమ్మకమైనా. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే వెయ్యి క్షణాలను తప్పించుకోవచ్చు. మర్చిపోలేని మనుషులు, వదులుకోలేని బంధాలు ప్రతి మనిషి జీవితంలో కొన్నుంటాయి. ఆస్తులు ఎక్కువ ఉన్నవారి కంటే ఆప్తులు ఎక్కువగా ఉన్నవారే ధనవంతులు అంటాను. ఏ పనైనా గంట ముందైనా పూర్తి చేయొచ్చు, కానీ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకు. ఈ రెండు నీ జీవితాన్నే మార్చేయగలవు. ఒకటి చేయగలననే ఆత్మవిశ్వాసం, రెండవది చేయలేననే అపనమ్మకం. వీటిలో ఏది ఎంపిక చేసుకుని నడుస్తావో దానిపైనే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. భరించలేని బాధను, పట్టరాని ఆనందాన్ని ఇచ్చేది మనసుకు నచ్చినవారే. అణుకువ లేకపోతే అందం కూడా వికారంగా, అసహ్యంగా కనిపిస్తుంది. ఒకరికి మేలు చేసి ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవద్దు, కానీ ఒకరు మనకు మేలు చేస్తే మాత్రం ఎప్పుడూ మర్చిపోవద్దు. కష్టం విలువ తెలిసిన వారు ఎవ్వర్నీ కష్టపెట్టరు. ఇష్టం విలువ తెలిసిన వారు ఎవ్వరినీ వదులుకోరు. ఎవ్వరూ చూడనప్పుడు నువ్వు ఎలా ప్రవర్తిస్తావో అదే నిజమైన స్వభావం. నీ జీవితం ఒకవేళ ఫైన్గా ఉందా అర్థం చేసుకో, దాంట్లో ఖచ్చితంగా భగవంతుని సైన్ ఉందని. ఒంటరిగా ఉండడం కంటే కూడా చాలా బాధ కలిగిస్తుంది ఏదైనా బంధంలో ఉండి కూడా ఒంటరితనంగా ఫీల్ అవ్వడం అనేది. కుటుంబం యొక్క గొప్పదనం ఎప్పుడు తెలుస్తుందంటే మనం ఎప్పుడైనా కష్టాల్లో పడినప్పుడు. వాళ్లకు నేను thanks చెప్తున్నాను, సరైన సమయంలో మోసం చేసి అసలైన లోకాన్ని చూపించినందుకు.
కొంతమంది వాళ్ళ టైంపాస్ కోసం ఇతరుల జీవితాలను పాడు చేస్తూ ఉంటారు. కోపం ఎప్పుడూ మరీ అంత పొడుగ్గా ఉండకూడదు. మనిషి పోయినా కోపం ఉండిపోయేటంతగా. ప్రేమించాలనుకుంటే దాన్ని నిలబెట్టుకోగలను అంటేనే ప్రేమించు. కొన్నిసార్లు మౌనం ఎలాంటి సమాధానమిస్తుందంటే ప్రశ్నించడానికి అవసరమే ఉండదు. ఒకసారి నమ్మకం పోయిందంటే ఇక సారీకు అర్థమే లేదు. నమ్మకం కూడా విచిత్రమైనది కదా. పోగొట్టేది ఒకళ్ళైతే దాని ప్రభావం ప్రతి ఒక్కళ్ళ మీద ఉంటుంది. ఆడాలనుకుంటే నేను నీకంటే బాగా ఆడగలను, కానీ నమ్మకం మీద బంధం మీద ఆడడం నా సంస్కారం కాదు. ప్రేమ అనేది చాలా అందమైన విషయం. ఇది సరైన వ్యక్తితో జరిపితే చాలా బాగుంటుంది. ఎవరి దగ్గరైతే డబ్బులుండవో వాళ్ళ సలహా కూడా ఎవ్వరూ వినరు. రేపటి గాయాన్ని ఈరోజు ఆపలేము, కానీ రేపటి విజయాన్ని సాధించాలంటే ఈరోజే కష్టపడాలి. రాలిపోయిన పువ్వుల కోసం బాధపడే కంటే వికసించబోయే పూల మొక్కకు నీళ్లు పోయడం మేలు. అలానే మనల్ని వదిలి వెళ్ళిన వాళ్ళ కోసం బాధపడే కంటే మనల్ని ప్రేమించే వాళ్ళ ప్రేమని అర్థం చేసుకుని తిరిగి అంతే ప్రేమను వాళ్లకు పంచడం మేలు. మనిషికి వయసు పెరిగే కొద్దీ అనుభవం పెరగాలి, ఆలోచన విధానం మారాలి, ప్రవర్తనలో మంచి చెడు తెలుసుకోగలగాలి. అప్పుడే మనిషికి విలువైన గౌరవం, సమాజంలో మంచి గుర్తింపు లభిస్తాయి. ఒకరిని బాధపెట్టి మనం సంతోషంగా ఉండడం జీవితం కాదు. మనం బాధలో ఉన్నా మరొకరికి సంతోషం ఇచ్చేదే నిజమైన జీవితం. కళ్ళు కన్నా కన్నీటికి విలువ ఎక్కువ. ఎందుకంటే కళ్ళు లోకాన్ని చూపుతాయి, కన్నీళ్లు మనసును చూపుతుంది. సమాజం తీరు ఎలా ఉందంటే ఓడిపోతే అవమానపరుస్తుంది, అదే గెలిస్తే అసూయపడుతుంది. ఉపయోగించుకోవడం చేతకాని వాళ్లకు ఎన్ని అవకాశాలిచ్చినా వ్యర్థమే. పరిష్కారం లేని సమస్యను భగవంతుడు సృష్టించే అవకాశమే లేదు. తాళంతో పాటు తాళం చెవి కూడా తయారు చేయబడుతుంది కదా. మనిషి నాలుక కంటే చెవులే గొప్పవి. చెవులు తాము ఏమి విన్నా ఎవ్వరికీ చెప్పవు. కానీ నాలుక అలా కాదు. తనకు తెలిసినవి విననివి కూడా ఇతరులకు చెప్తుంది. పరాయి వాళ్ళు మనిషికి తగిలినా సారీ చెప్తున్నారు. ఎక్కడైతే నమ్మకం ఉంటుందో అక్కడ ప్రేమ దొరకట్లేదు.
అన్నిటినీ వెతికితే దొరుకుతాయి. ప్రేమ, చావు ఈ రెండూ దొరకవు. ఇవి సమయాన్ని బట్టి నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. చాలా అవసరం అయిపోయింది డబ్బు సంపాదించడం. ఎందుకంటే ఈ జనం మనసును చూడట్లేదు, స్థితిని మాత్రమే చూస్తున్నారు. సంబంధం అనేది ఎవరితోనైనా వ్యవహారాన్ని బట్టి కలుగుతుంది. ముఖాన్ని బట్టి కేవలం ఆకర్షణ మాత్రమే కలుగుతుంది. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది. నిజానికి వాస్తవానికి చాలా తేడా ఉంది. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమర అస్తమిస్తాడు అనేది నిజం. సూర్యుడు ఉదయించడు, అస్తమించడు. తిరిగేది భూమి అనేది వాస్తవం. నిజానికి వాస్తవానికి మధ్య ఆ సన్నని గీతని తెలుసుకోవడమే మన మేధస్సు. విజయాల నుండి వినయాన్ని, అపజయాల నుండి గుణపాఠాన్ని నేర్చుకున్నవాడే జీవితంలో ఉన్నతంగా ఎదగలడు. నారు పోయకుండా నీరు పెట్టకుండా పెరిగేవి రెండే రెండు. ఒకటి పొలంలో కలుపు, రెండోది మనిషిలో అహం. ఒక దాని వలన పొలం నాశనమవుతుంది, రెండో దాని వలన మనిషి నాశనమవుతాడు. ఒకవేళ నమ్మకమే నీకు నొప్పి కలిగిస్తుందంటే దాన్ని వదిలిపెట్టడమే మంచిదనిపిస్తుంది. ఇవి ఎలాంటి రోజులంటే అసలు జరిగింది ఒకటైతే వినపడేది మరొకటి. దుఃఖం అందరికీ ఉంటుంది, కానీ కథలే వేరువేరుగా ఉంటాయి. చాలా లోపలి వరకు ఒత్తిడి కలిగిస్తుంది ఈ కన్నీళ్లు. కనపడవు, కింద పడవు. ఎవరినైనా ప్రశంసించాలి అనుకుంటే ప్రశంసించు, కానీ అవమానపరచాలనుకుంటే బాగా ఆలోచించి చెయ్యి. కొంతమందికి నేనంటే ఇష్టం ఉండదు, ఎందుకంటే నా నిజమైన మాటలు వాళ్ళకు చేదుగా ఉంటాయి. నేను అద్దాన్ని, అద్దంలాగే ఉంటా. బాధపడాల్సింది వాళ్ళు. పైకి ఒకలా, లోపల మరొకలా ఉండేవాళ్ళు. పరిస్థితులు ఎంత చెడ్డగాన్నా ఉండనియండి, చావు వచ్చే వరకు బ్రతకాల్సిందే. అంటుంటారు జరిగేదేదో మంచికే జరిగిందని. మంచికైతే మనిషి అంతలా ఎందుకు నలిగిపోతున్నట్లు? నువ్వు ఒకసారి మోసం చేస్తే ఆ వ్యక్తి నీకు వంద సార్లు మోసం చెయ్యాలని చూస్తాడు. జాగ్రత్త. సమయం అన్నీ నేర్పిస్తుంది. అందరితో కలిసి ఉండడం, అందరినీ వదిలి ఉండడం. ఆకలితో ఉన్న సింహం కంటే అత్యాశతో ఉన్న మనిషి చాలా ప్రమాదకరం.
మనం ఒకరి సంతోషాన్ని కోరుకుంటే దేవుడు మన సంతోషాన్ని కోరుకుంటాడు. మనసుకు కావాల్సింది మనిషి పరిచయం కాదు, మనసు పరిచయం. ఎందుకంటే కొందరితో ఎంతో కాలం పరిచయం ఉన్నా ఏమీ చెప్పుకోలేము. కానీ కొందరితో పరిచయమైన కొంతకాలానికే అన్నీ పంచుకుంటాము. కొంతమంది పరిచయాలు మన జీవితాల్నే మార్చేస్తూ ఉంటాయి. ఆందోళన అనేది మనిషిని అనారోగ్యంగా మరియు బలహీనంగా చేస్తుంది. మంచిగా కనపడే ముఖం కొన్నిసార్లు మోసం చేస్తుంది. ప్రతి గాజు ముక్క వజ్రం కాదు, జాగ్రత్త. కొన్ని మాటలకు నవ్వుతూ ముందుకెళ్ళిపోవడమే. గమండి అనేది ఒక మానసిక రోగం. దానికి ట్రీట్మెంట్ కేవలం భగవంతుడు సమయం మాత్రమే ఇవ్వగలదు. ప్రయత్నం అనేది చివరి శ్వాస వరకు చేస్తూనే ఉండాలి. చివరకు అనుకున్నది పొందుకున్నా లేక అనుభవం పొందుకున్నా సరే రెండూ ఖరీదైనవే. ఈ కలియుగంలో ఎవరి మీద నమ్మకస్తుడు అనే ముద్ర వేయకు. ఒకటి మాత్రం గుర్తుంచుకో, ఒక్క భగవంతుడు తప్ప నీ కన్నీళ్లను, బాధలను, కష్టాలను ఎవరూ అర్థం చేసుకోలేరు. నీకు సుఖం కలిగినప్పుడు దేవుణ్ణి మర్చిపోకు. దుఃఖం కలిగినప్పుడు దేవుని మీద విశ్వాసం కలిగి ఉండు. ఈ జీవితం ఎప్పటికీ సులువుగా ఉండదు. నీకు నువ్వే దృఢంగా అవ్వాలి. నడుస్తూనే ఉంటుంది ఈ ప్రపంచం. ఒక నక్షత్రం కింద పడగానే ఆకాశం ఖాళీ అవదు. ప్రేమకు సరైన గుర్తింపు గౌరవించడం. గౌరవించడం లేనివాడు ఎప్పటికీ నిజంగా ప్రేమించలేడు. మోసం చేసేది మంచిగా కనపడే ముఖమే. ప్రతి గాజు ముక్క వజ్రం అవదు. సమస్యకు చివరి క్షణం క్షమాపణ. చెప్పు లేదా చెప్పించు. ఒకసారి ఆలోచించు. ఎవరికో నువ్వు నచ్చలేదని బాధపడుతూ ఉండకు. బట్టల షాపులో కూడా ఒకరికి నచ్చక పక్కన పడేసినవే మరొకరికి బాగా నచ్చుతాయి. నీకోసం కష్టపడేవారిని మర్చిపోకు. నిన్ను నిన్నుగా ఇష్టపడేవారిని ఎప్పుడు వదులుకోకు. అనుభవం చెప్తుంది మౌనంగా ఉండడమే బెటర్ అని. ఎందుకంటే మాటల ద్వారా కూపి ఎక్కువగా లాగుతారు. ఒకరి కోసం ఒకరు బ్రతకడమే జీవితం అంటాను. అందుకే సమయం వాళ్ళకివ్వు, నిన్ను మనస్ఫూర్తిగా కోరుకున్న వాళ్లకు. తప్పుడు వ్యక్తులు అందరి జీవితాల్లోకి వస్తుంటారు. ఎప్పుడూ వాళ్ళు నిన్ను సరిచేసి వెళుతుంటారు. వాళ్లను చూస్తే నాకు చాలా నవ్వొస్తుంది. బయట నుండి చూస్తే నా వాళ్ళవుతారు, మరి లోపల నుండి నాకు వ్యతిరేకంగా ఉంటారు.
మౌనాన్ని అర్థం చేసుకునే వాళ్ళుంటే దుఃఖాన్ని బయట పెట్టాల్సిన అవసరం లేదు. నిద్ర చాలా విలువైనది. అందుకే మన జాతీయ భాషలో దాన్ని సోనా అంటున్నారు. ఒకవేళ ఎవరైనా నీ మాటలు అర్థం చేసుకోలేకపోతే ఇక చెప్పమాకు. ఎందుకంటే కొన్ని మాటలు చెబితే కాదు, వాళ్లకు అనుభవం కలిగితే కాని అర్థం కాదు. మనశ్శాంతితో ఉండాలనుకుంటే లోకుల మాటలను మైండ్లో పెట్టుకోవడం వదిలేయి. ఫోను కూడా విచిత్రమైనది. దూరంగా ఉన్న వాళ్ళ దూరాన్ని తగ్గిస్తుంది, దగ్గరగా ఉన్న వాళ్ళ దూరాన్ని పెంచుతుంది. అంటుంటారు రాయిలాంటి మనసు ఏడవదని. మరి కొండల నుండి జలపాతాలు ఎందుకు ప్రవహిస్తున్నాయి? ఈ రోజుల్లో చదువురాని స్త్రీ తన ఇల్లును చక్కబెట్టుకుంటుంది. ఎక్కువగా చదువుకున్న స్త్రీ కోర్టుల చుట్టూ తిరుగుతుంది. డబ్బుకు మాత్రమే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని భాషలు వచ్చు. వయసుకు సుఖానికి ఇద్దరికీ కుదరదంట. చాలా కష్టపడి సుఖాన్ని ఇంటికి తెస్తే వయసుకు కోపం వచ్చి వెళ్ళిపోయిందంట. పిచ్చివాణ్ణి ఎవ్వరూ నమ్మరు. ఒకవేళ ఆ నమ్మకమే అతన్ని పిచ్చివాణ్ణి చేస్తుందేమో. నమ్మకం ఈ లోకం మీద పెట్టకు, లోకాన్ని సృష్టించిన వాని మీద పెట్టు. మర్యాద అందరికీ కావాలి, కానీ తిరిగి ఇవ్వడం మర్చిపోతుంటారు. గడియారం ఎప్పుడూ ఒక క్రమంలో నియమానుసారంగా నడుస్తుంది. అందుకే జనం దాన్ని నమ్ముతారు. నువ్వు కూడా ఒక క్రమంలో నియమానుసారంగా నడిస్తే నిన్ను కూడా జనం నమ్ముతారు. ఎవరికి తెలుసు ఎంతమంది రాత్రి ఏడుస్తూ నిద్రపోతున్నారో, మరలా ఉదయం లేచి ఈ లోకం ముందు ఫేక్ నవ్వుతో అందరితో కలిసి ఉంటున్నారు. నీకు నిజమైన స్నేహితుడు ఎవరా అని ఆలోచించకు, నువ్వు ఎవరికి నిజమైన స్నేహితుడిగా ఉన్నావో అని ఆలోచించు. అన్నీ దొరికితే ఇక దేన్ని కోరుకుంటాము? అసంపూర్ణ కోరికలే మన జీవితంలో జీవించడానికి మజా ఇస్తుంది. ఎప్పుడూ నవ్వుతూనే ఉండండి. ఈ జనం ఆలోచిస్తూ ఉంటారు, ఈ మనిషికి ఎలాంటి సుఖం దొరికిందబ్బా, ఎప్పుడూ సంతోషంగా ఉంటున్నాడు అని. సంతోషం కోసం పనిచేస్తే సంతోషం దొరకదు. సంతోషపడి పనిచేస్తే సంతోషం ఖచ్చితంగా దొరుకుతుంది. ఓడిపోవడం అనేది జీవితంలో ఒక భాగం. ఓడిపోయిన తర్వాత గెలిచిన మజానే వేరు. అహంకారం ఎవరికుంటుందంటే కష్టాలు పడకుండా అన్నీ దొరుకుతాయి చూడు వాళ్ళకి. మంచికి మంచి చెయ్యి, చెడుకు చెడు కాదు. ఎందుకంటే వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి అంటారు, కానీ బురదతో బురద క్లీన్ కాదు కదా.
రెండు చోట్ల నటించే వ్యక్తికి చివరకు ఒక చోట కూడా అవకాశం ఉండదు. మనసును సాఫీగా ఉంచుకో, నిన్ను అర్థం చేసుకున్న వాళ్లే అర్థం చేసుకుంటారు. నమ్మకం, ఆశీర్వాదం ఎప్పుడూ కనపడవు, కానీ ఇవి అసంభవాన్ని సంభవంగా మార్చగలవు. అబద్ధం, మోసం, సాకులు ఇవన్నీ నీకు కొన్ని క్షణాల వరకు సంతోషాన్నివ్వగలవు, కానీ వీటికి మూల్యం భవిష్యత్తులో చెల్లించాల్సి ఉంటుంది. కొంతమంది ఎలా ఉంటారంటే తమను తాము చూసుకోకుండా ఇతరుల మీద ధ్యాస పెడుతూ ఉంటారు. ఇలా ఎందుకంటే వాళ్ళ ఆలోచనలే అలా ఉంటాయి. గూగుల్లో అన్నీ దొరుకుతున్నాయి, కానీ సుఖం, శాంతి ఇవి దొరకట్లేదు. సుఖం అనేది ఈ లోకంలో చాలా ఖరీదైనది. ఇది అందరి నుదుటిన రాసిపెట్టి ఉండదు. వాళ్లను పోగొట్టుకున్న తర్వాతే గుర్తుకొస్తుంటారు. అదేంటో. చాలా దగ్గరగా చూశాను ఈ జనాన్ని, అందుకే చాలా దూరంగా ఉన్నాను. భగవద్గీత గొప్పదా, ఖురాన్ గొప్పదా, బైబుల్ గొప్పదా అని కొట్టుకు చచ్చే వాళ్లలో వాటిని పూర్తిగా చదివిన వారుండరు. చదివిన వాళ్ళు అసలు వాదించరు, వివరిస్తారు అంతే. విచారిస్తూ ఉండడం అంటే బలహీనతను ఆహ్వానించడమే అంటాను. జీవితంలో వచ్చే ప్రతి సమస్యని ఒక ఆటగా తీసుకొని పరిష్కరించుకోవాలి. గెలిస్తే ఆనందం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. జీవితంలో ప్రమాదకరమైనది దుఃఖం, దాన్ని దిగమింగడం నేర్చుకో. ఇక భయంకరమైనది నిరాశ, దాన్ని అసలు పట్టించుకోకు. ఇంకా నీచమైనది అసూయ, దాన్ని ఏమాత్రం లక్ష్యపెట్టకు. మన దేహంలో రోగనిరోధక శక్తి ఎంత అవసరమో ప్రేమ నిరోధక శక్తి కూడా అంతే అవసరం. ఎవరినైనా ప్రేమించాలి అనుకుంటే ఇలా ప్రేమించు, ఎప్పుడూ వాళ్లకు కష్టమొచ్చినా నిన్నే గుర్తు చేసుకునేటంతగా. వెళ్ళని ఎవరు ఎటు వెళతారో అటు. అడిగి తీసుకున్న ప్రేమను ప్రేమ అనరు, అడుక్కోవడం అంటారు. బాగున్నాను అని చెప్పినంత తేలిగ్గా బాధలో ఉన్నాను అని అందరూ చెప్పలేరు. కొన్ని కొన్ని మనమే అర్థం చేసుకోవాలి. విన్నారు కదా, మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.